ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి ఆగస్టు ఇరవై మూడు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు మీలో కొంతమంది కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈ రోజే చేయమని ఒత్తిడికి గురిచేస్తారు. అవి మీకు టెన్షన్ ని వణుకును కలిగించవచ్చు. కావున జాగ్రత్తగా ఓర్పుతో సంయమనంతో డెసిషన్ తీసుకోండి. అలాగే ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు. ముందుగా దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం. అలాగే మీరు అరుదుగా కలిసే వ్యక్తులకి సమాచారం అందించడానికి మంచి రోజు. ఈ రోజు అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ అంటే మీ ప్రియమైన వారు ఎదురై మిమ్మల్ని అయోమయానికి గురి చేయగలదు. ఇంకా ఆఫీస్ లో పని విషయంలో మీ దృక్కోణం, మీ పని తాలూకా నాణ్యత ఈ రోజు చాలా బాగా ఉండనున్నాయి. ముఖ్యంగా ఈ రోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది. మీ బెటర్ హాఫ్ కి మీరంటే ఎంత ఇష్టమో ఈ రోజు మీకు అనుభవంలోకి వస్తుంది. వారితో కలిసి మంచి ఆహ్లాదకరమైన ప్రదేశానికి వెళ్లి గడపడం వల్ల మీ టెన్షన్లన్నీ దూరం అయిపోతాయి. అలాగే ఈ రోజు మిథున రాశి వారు మంచి ఆరోగ్యం కోసం మంచి ఆహార నియమాలను పాటించాలి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి షష్ఠీదేవి స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు హయగ్రీవ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.